అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి. Welcome back to our channel Swetha's family. ఈరోజు మనం maghapuranam 13వ అధ్యాయం సుశీలుని కథ విందాం. రాజా, మాఘమాస స్నానము వైకుంఠ ప్రాప్తిని ఎట్టి వానికైనను కలిగించును. దీనిని తెలుపు మరి ఒక కథను వినుము. పూర్వము గోదావరి తీరమున సుశీలుడను కర్మిష్టి అయిన వేద పండితుడు కలడు. అతడొకనాడు ప్రయాణము చేయుచు త్రోవదప్పి భయంకర అరణ్యమును ప్రవేశించెను. ఆ అడవి దట్టమైన పొదలతోనూ ఉన్నతములగు వృక్షములతోనూ పులి మొదలగు భయంకర జంతువులతోనూ కూడియుండెను. అతడా అరణ్యము నుండి బయటకు వచ్చు మార్గమును వెతుకుచూ అటునిటు తిరుగుచుండెను. అచట భయంకరుడైన రాక్షసుని చూచెను. వాని పాదములు చండ్ర చెట్టు వలె ఉన్నవి. పాదములు మాత్రం చెట్టుగా ఉండి మిగిలిన శరీరము భయంకరమైన రాక్షసాకారం కలిగి ఉండెను. అచటి కొమ్మలు ముళ్లతో గాలికి కదిలి ఆ రాక్షసుని శరీరమునకు గుచ్చుకొని రక్తము కారుచుండెను. వానికి కదులునట్టి అవకాశము లేదు. ఆహార పానీయాదులను తీసుకొను అవకాశము లేదు. ఇట్టి దుర్వవస్థలో ఉండి బిగ్గరగా దుఃఖించుచున్న రాక్షసుని సుశీలుడు చూసి భయపడెను. ధైర్యమునకై వేదమంత్రములను చదువును ఆరంభించెను. హరినామ సంకీర్తనము చేయసాగెను. కొంతసేపటికి సుశీలుడు స్థిమితపడెను. ఓయి, నీవెవరువు? నీకీ పరిస్థితి ఏమి చెప్పమని అడిగెను. అప్పుడు ఆ రాక్షసుడు, మహాత్మా, నేను పూర్వజన్మమున ఒక పుణ్యకార్యమును చేయలేదు. నేను చేసినవన్నీ పాపకర్మలే. గోకర్ణ తీరమున మధువ్రతమను గ్రామమునకు గ్రామాధికారిగా ఉంటిని. అందరితో అన్ని విషయములను మాట్లాడేవాడను. ఎవనికిని ఏ పనియు చేసేవాడను కాదు. అసత్యములు పలికెడివాడను. పరుల సొమ్మును అపహరించుచుండేవాడను. ఎంతయో ధనమును కూడబెట్టి తిని ఎవరికిని ఏమీయూ ఇవ్వలేదు. స్నానదాన పూజాధికములను వేనిని ఆచరింపలేదు. దైవపూజయ అసలు ఎరగను. ఇట్లందరినీ బాధించుచు చివరకు మరణించి తిని లో చిరకాలము ఉంటిని. తరువాత కుక్క, గాడిద మున్నగు నీచ జన్మలను పొందాను. ప్రస్తుతము నా పాదములు చండ్ర చెట్టుగా, దాని ముళ్ళ కొమ్మలు బాధింపగా ఎచ్చటికీ కదలలేని ఈ జన్మలో ఉంటిని. నీ వంటి పుణ్యాత్మను చూచుట వలన, నీవు చేసిన హరినామ స్మరణ వలన నాకు ఈ మాత్రము పూర్వస్మృతి కలిగినది. ఎట్లయినను నీకే నన్ను రక్షింపవలెను అని సుశీలుని బహువిధములుగా ప్రార్థించెను. సుశీలుడును వాని స్థితికి మిక్కిలి విచారించెను. వానిపై జాలిపడి వానిని ఉద్ధరింపదలచెను. ఓయి, ఇచ్చట సమీపమున నీరున్నదా అని అడిగెను. 12 యోజనముల దూరమున నీరున్నదని ఆ రాక్షసుడు చెప్పెను. నీకు సంతానమున్నదా అని సుశీలుడు అడిగెను. అప్పుడు ఆ రాక్షసుడు, అయ్యా, నాకు ఆ జన్మలో నలుగురు పుత్రులు ఉన్నారు. వారును నా వంటి వారే. వారి సంతానము అటువంటిదే. ప్రస్తుతము నా వంశం వాడు భాష్కలుడు అనువాడు గ్రామాధికారిగా ఉన్నాడని చెప్పెను.
సుశీలుడు ఓయి, ధైర్యంగా ఉండుము. నేను నీ వంశము వానితో మాటలాడి నీకు వచ్చిన ఆపదను పోగొట్టుదునని పలికెను. రాక్షసుని పూర్వజన్మలోని వంశములోనున్న వారిని భాష్కలుడను వానిని వెదుకుచూ పోయెను. సుశీలుడు రాక్షసుని పూర్వజన్మలోని వంశము వాడైన భాష్కలుని వద్దకు పోయెను. వానికి తాను చూచిన భాష్కలుని పూర్వీకుడైన రాక్షసుని వృత్తాంతము చెప్పెను. అతడును రాక్షస రూపమున్న నా పూర్వునకు రాక్షస రూపం వలె పోలి ఉన్న నన్నేమి చేయవలనో చెప్పమని అడిగెను. అప్పుడు ఓయి, నీవు మాఘమాసమున నదీ స్నానము చేయుము. శివునికి కానీ కేశవునికి కానీ నీ ఇష్టదైవమును పూజింపుము. పురాణమును చదువుము లేదా వినుము. బ్రాహ్మణులకు యథాశక్తిగా భోజనమును పెట్టి వస్త్ర సువర్ణాది దానములు చేయుము. దీనివల్ల నీ పాపములు పోయి నీకు పుణ్యము కలుగుటయే కాక పూర్వులైన నీ పితృదేవతలను పాపక్షయమునంది పుణ్యలోకములను పొందుదురు. స్నానము 7 విధములు. అవి: మంత్రములను చదువుచూ చేయు స్నానము మంత్రస్నానము, మట్టిని రాచుకుని చేయు స్నానము మృతికా స్నానము, భస్మమును శరీరముకు రాసుకుని చేయు స్నానము ఆగ్నేయ స్నానము, గోవులు నడిచినప్పుడు పైకెగిరిన దుమ్ము మీద పడుట వల్ల చేసిన స్నానము వాయువ్య స్నానము, నదులు చెరువులు మున్నగు వానిలో చేయు స్నానము వారుణ స్నానము, ఎండగా ఉన్నప్పుడు వానలో చేసిన స్నానము దివ్య స్నానమందురు. మనసులో శ్రీహరిని స్మరించుట మానస స్నానము. ప్రాతకాలంన స్నానము చేయలేని అశక్తులు, వృద్ధులు, రోగిష్టివారు మున్నగు వారు తడి వస్త్రముతో శరీరమును తుడుచుకొనుట చేయవచ్చును. జుట్టు ముడివేసుకొని స్నానము చేయవలెను. చేయినప్పుడు కౌపీనము ఉండవలెను. తుమ్ము, ఉమ్ము, ఆవలింత, మాలిన్యము, దుష్టులతో మాట్లాడుట మున్నగునవి తప్పనిసరి అయినచో ఆచమనము చేయవలెను. భగవంతుణ్ణి స్మరించుచు కుడి చెవిని తాకవలెను. అరుణోదయ కాలమున స్నానముత్తమము. సూర్యకిరణములు తాకుటచే ఆ నీరు శక్తివంతమగును. దర్భలతో స్పృశించబడిన జలమున స్నానము చేయుట పవిత్ర స్నానమగును. స్నానము చేయునప్పుడు మట్టిని, పసుపు, కుంకుమ, ఫలములు, పుష్పములు నదిలో చెరువులో ఉంచవలెను. శ్రీహరిని ఇష్టదైవమును స్మరించుచు ముందుగా పాదమును నీటిలో ఉంచవలెను. బొడ్డు లోతులో నిలచి సంకల్పాదులను చెప్పుకొనుట, జపతర్పణాదులను చేయుట చేయవలెను. స్నానమైన తరువాత ముమ్మారు తీర్థమును స్వీకరించి ఒడ్డునకు చేరి 3 దోసిళ్ల నీటిని తీరము నుంచి నదిని చెరువును ప్రార్థింపవలెను. ముమ్మారు ప్రదక్షిణ చేయవలెను. నదీ స్నానము చేసిన పిమ్మట తడి వస్త్రము 4 అంచులను చేర్చి నీటిని పిండుచు పితృదేవతలను స్మరింపవలెను. ఇట్లు చేయుట పితృదేవతలకు ప్రీతి కలిగించును. పర్వదినముల్లో చేసిన స్నానం మరింత పుణ్యమునిచ్చును. స్నానము చేయునప్పుడు అపోహిష్టాది మంత్రములను చదువుచు మంత్రము రానివారు ఇష్టదైవమును స్మరించుచు నీటిలో మరలా మునగవలెను. సూర్యుని, గంగను, దేవతలను తలుచుకొని నమస్కరించుచు ప్రదక్షిణ చేయవలెను. గంగా, యమునాది నదులను తలుచుకొని నీటిని వ్రేళ్లతో గీయవలెను. స్నానమును దిగంబరుడై చేయరాదు. శరీరము పైభాగమున వస్త్రమును కప్పుకొనరాదు. రథసప్తమి, ఏకాదశి, శివరాత్రి మున్నగు పర్వదినములందు ఆయా దేవతలను కూడా తలుచుకొని నమస్కరించవలయును అని సుశీలుడు భాష్కలునకు స్నాన విధానమును వివరించెను. అతడు అడిగిన ధార్మిక విషయములను, దైవక విషయములను వివరించెను. తరువాత తన దారిన పోయెను. భాష్కలుడును శిశూలుడు చెప్పినట్లు మాఘస్నానమును పూజాదులను నిర్వహించెను. మాఘస్నానమును స్నానాంతమున రాక్షస రూపము నన్ను పూర్వుని ఉద్దేశించి తర్పణము కూడా చేసెను. ఇట్లు మాఘమాసమంతయు చేసెను. రాక్షస రూపమున్న వాని పూర్వుని రాక్షసత్వము పోయి వానికి పుణ్యలోకములు కలిగెను. 13వ అధ్యాయం సమాప్తం.